Janasena Tirupati incharge Kiran Royal ఇంటి వద్ద వైసీపీ మహిళా విభాగం నేతలు నిరసనకు దిగారు. మహిళలను మోసం చేస్తున్న జనసేన tirupati ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. లింగేశ్వర నగర్లోని కిరణ్ నివాసం ఎదుట వీరు ఆందోళన చేపట్టారు. అయితే అనుమతులు లేకుండా నిరసనలు చేయటం వలన శాంతి భద్రతలకు విఘాతం కలిగే పరిస్థితి ఏర్పడుతుందని ఎంఆర్పల్లి పోలీసులు ఆందోళనకారులను అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. దీంతో మహిళలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఆడవాళ్ల జీవితంతో ఆడుకుంటున్న కిరణ్ రాయల్ పై చర్యలు తీసుకోవాలని, బాధిత మహిళలు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దని పోలీసులు ఆందోళనకారులని అక్కడి నుంచి పంపించి వేశారు.
వాడికి ఇన్ఛార్జ్ ఎట్లా ఇస్తారు అని మేము అడుగుతాము వాళ్ళని. పవన్ కళ్యాణ్ గారికే పోవాలి ఇది, పవన్ కళ్యాణ్ గారికే పోవాలి ఇది.
మీరు అడగండి అమ్మా, మీరు అడగండి, అడగండి.
డిప్యూటీ సీఎం గా ఉండి పవన్ కళ్యాణ్ ఏమన్నా కళ్ళు మూసుకున్నాడా?
అవన్నీ ఇర్రిలవెంట్ మాటలు మాకు వద్దు.
కళ్ళు మూసుకున్నారా?
మేము చెప్తున్నాము, కేసు రిజిస్టర్ అయితే తగిన యాక్షన్
లా అండ్
మోసపోయితే మోసపోయిన బాధితురాలకు బాధ తెలుస్తుంది సార్.
తీసుకుంటాము. వాళ్ళు చేస్తారు
పోకూడదని ఎట్టంటారు సార్?
యాక్షన్ తీసుకోరు. ఇంత ముందు కూడా
సార్ న్యాయం చెప్పండి
అమ్మా.
ఇంత ముందే తీసుకోలేదు, ఇప్పుడు
మీకు ఏదన్నా
సార్, న్యాయం చెప్పండి.
ఎట్లా తీసుకుంటారు చెప్పండి?
మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటే రిప్రజెంటేషన్ రూపంలో కన్సర్న్ అధికారులకు మీరు రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వండి.
ఇంత ముందే తీసుకోలేదు. ముందు గతంలో
మనం
అదే మళ్ళా గతం
మొన్న సార్ ఏం చేసినారు
పంపించేస్తారా?
గతం అంటావు.
కాదు, రాసి ఇచ్చేస్తే ఆయన్ని దొంగదారిలో పంపించేస్తారు.
అంటాము, దొంగదారులు పంపిస్తారు, లేదు వెళ్ళిపోయినాడు వాడు అని అంటారు.
అది
రేపు
చూడండి ఇక్కడ ఇదో
మహిళలందరూ, ఒక కార్యకర్త అందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయం ఏమంటే, ఈరోజు లక్ష్మి గారు కొద్ది రోజులుగా ఈ వైరల్ అవుతున్న వీడియోస్ కావచ్చు, ప్రెస్ మీట్లు కావచ్చు, అది ఎవరైనా క్రియేట్ చేసి పెట్టే విధంగా ఎవరు చేయరు ఒకరి జీవితాన్ని. ఎందుకంటే మహిళ ఒక పరువుని ప్రతిష్టని కోరుకుంటుంది కాబట్టి అలాంటి పద్ధతుల్లో ఎప్పుడూ కూడా ఎవరో డబ్బిచ్చి చేయడం ఇలాంటివి ఏమీ జరగవు. కానీ కిరణ్ రాయల్ పగడ్బందీగా ఈ రోజు ఆమెను బెదిరించడము, ఆమె పిల్లల్ని బెదిరించడము, వాళ్ళని చంపేస్తాను అనడం మూలంగా మేము ఈ రోజు అందరూ కూడా మహిళల తరపున మేము రోడ్డు మీద పడాల్సి వచ్చింది. ఆమెకి న్యాయం చేసి ఆయన్ని అరెస్ట్ చేసి ఈ రోజు కస్టడీకి తీసుకోకుండా రేపు పదవులు ఇచ్చి tirupati లో పట్టం కట్టారంటే మాత్రం పవన్ కళ్యాణ్ ని డైరెక్ట్ గా ప్రశ్నించే ప్రసక్తులు మేము ఉంటాము. ఆడల్ని ఈ శాతమే కాదు, అధిక శాతంలో వచ్చి వాళ్ళ ఇంటి ముందు కానీ ఎక్కడ కానీ ధర్నా చేసి ఆ అమ్మాయికి న్యాయం చేసే పరిధిలో మేము ముందుంటామనేసి అని ప్రశ్నిస్తున్నాం. జనసేన పార్టీని ప్రశ్నిస్తున్నాం.
ఈ లక్ష్మి అనే అమ్మాయి కిరణ్ రాయల్ కు డబ్బులు ఇచ్చింది.
ఒకరు పోయి తీసుకురండి.
1,20,00,000 ఇయ్యంగా ఒక 20 తులాలు బంగారు కూడా తీసుకునేసింది వాడు. ఆ కిరణ్ రాయల్ వీడియోలు ఒక 20 వచ్చేసి బయటకు వచ్చినాయి. బయటకు వచ్చిన దానివల్ల మేము లేడీస్ గా మేము ఆ అమ్మాయికి మద్దతు, లక్ష్మి అనే ఆ బాధితురాలకు మేము మద్దతు ఇస్తా ఉన్నాం. మద్దతు ఇచ్చి వస్తే ఈ పోలీస్ వాళ్ళు, ఎస్పీ, ఎస్ఐ, సిఐ వాళ్ళు అడ్డుకునేదే కాకుండా మీరు పోలీస్ జీప్ ఎక్కండి, 125 140 సెక్షన్ వేస్తారంట, 155 సెక్షన్ వేస్తారంట, మమ్మల్ని స్టేషన్ లో వేస్తారంట.
155 సెక్షన్
ఇంత దారుణమైన ఎప్పుడైనా ఉందా? ముందు ఒకరి మాట్లాడే ఇంత దారుణమైన సిఐ వాళ్ళు కానీ ఎస్ఐ వాళ్ళు కానీ ఉండారా అని మేము అడుగుతున్నాము. ఇప్పుడు కిరణ్ రాయల్గా ఇన్ఛార్జ్ ఇవ్వడమే ఈ tirupati కి దౌర్భాగ్యం. కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఎవడా అనేది కూడా గతంలో తెలియదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాకనే కిరణ్ రాయల్ అనేది ఇన్ఛార్జ్ గా వేసినప్పటి నుంచే ఇదిగా ఉంది. ఒక పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు కళ్ళు మూసుకున్నారా అని అడుగుతున్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ కళ్ళు మూసుకున్నారా అని అడుగుతున్నాను. ఇంత అన్యాయంగా ఒక లక్ష్మీనే కాదు, ఒక 10 మంది బాధితులు కూడా ఉన్నారు దీంట్లో. గతంలో నేను మాట్లాడినాను దీని గురించి మాట్లాడినప్పుడు కూడా రెస్పాన్స్ లేదు.
సైడ్కి రండి బాబు, ఏమ్మా ఇంక ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
ఈ రోజు మాట్లాడుతా ఉంటే ఈ సిఐ వాళ్ళు ఎస్ఐ వాళ్ళు ఇలాగా మమ్మల్ని అడ్డుకుంటా ఉన్నారు. ఇది ఏమైనా న్యాయమేనా అని అడుగుతా ఉన్నాము. కిరణ్ రాయల్ తక్షణమే ఈ రోజు రాత్రి లోపల అరెస్టు చేయకపోతే మేము మహిళ ఐద్వా తరపున కానీ మొత్తం మహిళలంతా రేపు ధర్నా ఖచ్చితంగా జరుగుతుంది. ఎక్కడ జరుగుతుందో కూడా మేము చెప్పం, జరుగుతుంది. మొత్తానికి మీరేం ఏం అడ్డుకుంటారో మేము చూస్తాము. మేము పోలీసు వాళ్ళ ఎవరికి భయపడం.
కన్నా పైకి ఎక్కడ ఇది తీసుకురా.
ఒక చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా భయపడే ప్రసక్తే లేదు.